Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి హోలీ స్పెషల్గా ఇంట్లో ఉన్న బ్రెడ్తో అప్పటికప్పుడు యమ్మీ యమ్మీగా ఇలా మంచి డెజర్ట్ను ట్రై చేయండి. ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా చాలా ఎంజాయ్ చేస్తూ ఇష్టంగా లాగించేస్తారు. మరి ఆలస్యం చేయకుండా కూల్ కూల్గా బ్రెడ్ డెజర్ట్ను ఎలా చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం మీ ఇంట్లో ఉన్న మెంబర్స్కి తగినన్ని బ్రెడ్ స్లైసెస్ను తీసుకొని ఇలా షార్ప్గా ఉన్న ఒక క్యాప్తో ఇలా రౌండ్ పీసెస్గా వచ్చేటట్టు క్యాప్తో కట్ చేసుకొని, క్యాప్లోకి ఆ బ్రెడ్ స్లైస్ అనేది సరిగ్గా రాకపోతే ఇలా సేఫ్టీ పిన్తో ఈ పీసెస్ను బయటకు తీసేసేయండి. ఇలా మీకు కావలసినన్ని బ్రెడ్ స్లైసెస్ నుండి ఈ పీసెస్ను ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోండి. నెయ్యిలోకి మనం కట్ చేసుకున్న బ్రెడ్ స్లైసెస్ పీసెస్ను వేసి అటు ఇటు టర్న్ చేస్తూ లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఇలా నెయ్యిలో వేయించుకోవాలి. వీటిని ఇలా నెయ్యిలో వేయించడం వలన టేస్ట్ బాగుండడమే కాకుండా అవి పాలలో వేసినప్పుడు విరిగిపోకుండా క్రిస్పీగా కూడా అవుతాయి. కాబట్టి ఖచ్చితంగా నెయ్యిలో వేయించుకొని ప్లేట్లో తీసి పక్కన పెట్టండి. ఇప్పుడు ఇదే ప్యాన్ను క్లీన్ చేసేసి దీంట్లోకి అర లీటర్ వరకు చిక్కటి పాలను వేసుకోండి. అయితే కొన్ని పాలను ఒక పావు కప్పు వరకు పాలను అదే గిన్నెలో అలాగే ఉంచేసేయండి. పాలు ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత మంటను సిమ్లో పెట్టుకొని మనం మిగిలిన పాలల్లో ఒక 2-3 టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ను వేసి ఉండలు లేకుండా కలిపేసి ఆ కస్టర్డ్ పౌడర్ పాలను ఇందులోకి వేసుకొని కలుపుతూ కొంచెం చిక్కగా అయ్యే వరకు మరిగిస్తూ ఉండాలి. తర్వాత దీంట్లోకి 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల షుగర్ వేసి కలిపేసేయండి. ఇప్పుడు మంచి టేస్ట్ ఫ్లేవర్ కోసం అర టీ స్పూన్ యాలకుల పొడి ఉంటే కుంకుమ పువ్వు వేసుకోండి. చూడండి, 3-4 మినిట్స్లోనే ఈ పాల కన్సిస్టెన్సీ అనేది ఇలా చిక్కబడుతుంది. ఇలా చిక్కబడినప్పుడు దీంట్లోకి ఒక 4-5 బాదం కాజును పౌడర్ చేసి వేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టేయాలి. కంప్లీట్గా చల్లారిన తర్వాతనే మనం నెయ్యిలో వేయించుకున్న బ్రెడ్ స్లైసెస్ను ఇందులోకి వేసి పాలల్లో మునిగేటట్టు ఇలా స్పాచులతో కవర్ చేసి ఒక అరగంట పాటు అలా వదిలేసేయండి. అంతేనండి, అరగంట తర్వాత డిష్ అవుట్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి వేసుకొని టేస్ట్ చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇంకా దీనిని ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్ కూల్గా తింటే సూపర్ డెజర్ట్ అని మీరే అంటారు. చూసారు కదండి, సింపుల్గా ఇంట్లో ఉండే బ్రెడ్తో కమ్మగా అందరికీ నచ్చేలా ఇలా కూల్ డెజర్ట్ను ట్రై చేయండి. ఈ హోలీ పండగకి ఇంట్లో వాళ్ళందరికీ చాలా చాలా నచ్చుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి నేను చూపించిన ఈ బ్రెడ్ స్వీట్ మీ అందరికీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.